ప్రతిష్టాత్మక టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం భారత జట్టును ప్రకటించింది. ఈ జట్టును ప్రకటించిన వెంటనే కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కొందరు స్టార్ ప్లేయర్లకు అవకాశాలు రాకపోవడంపై అభిమానులు, క్రికెట్ నిపుణులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఇది ఇలా ఉంటే ప్రపంచ కప్లో ప్లేస్ ఫిక్స్ అయిన వెంటనే కొందరు స్టార్ ఆటగాళ్లు రిలాక్స్ అయినట్టు కనిపించింది. హార్దిక్ పాండ్యా, ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా ప్రపంచ కప్ జట్టుకు వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. జట్టును ప్రకటించిన తర్వాత లక్నో సూపర్ జైంట్స్తో మ్యాచ్ ఆడిన పాండే ఖాతా కూడా తెరవలేకపోయాడు. అయితే బౌలింగ్లో ఇరవై ఆరు పరుగులిచ్చి రెండు వికెట్లు పడగొట్టాడు. దూబే మెరుపు బ్యాటింగ్స్కు పేరుగాంచిన శివం దూబే టీమిండియాకు ఎంపికైన తర్వాత పంజాబ్ కింగ్స్తో మ్యాచ్ ఆడాడు. కానీ ఆ మ్యాచ్లో దూబే సున్నాకే అవుట్ అయ్యాడు. రోహిత్ శర్మ ఈ ఐపీఎల్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ అంచనాలకు తగ్గట్టు రాణించడం లేదు. లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ కేవలం నాలుగు పరుగులకే అవుట్ అయ్యాడు. ప్రస్తుతం రోహిత్ ఫామ్ కూడా టీమిండియా టెన్షన్ పెంచుతోంది. రవీంద్ర జడేజా ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా టీమిండియాలో చోటు దక్కించుకున్నారు. కానీ పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో జడేజా కేవలం రెండు పరుగులకే తన ఇన్నింగ్స్ను ముగించాడు. సూర్యకుమార్ యాదవ్ అర్ష్దీప్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఈ ఐపీఎల్లో పేలవమైన ఫామ్తో బాధపడ్డాడు. సూర్య ఇప్పటి వరకు ఏడు మ్యాచ్లు ఆడి నూట డెబ్బై ఆరు పరుగులు చేశాడు. ఇప్పుడు టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఎంపికైన తర్వాత సూర్య కూడా లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం పది పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఇక సంజు శాంసన్ వికెట్ కీపర్ సంజు శాంసన్ కూడా టీమిండియాలో చోటు దక్కించుకున్నాడు. కానీ సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో సంజు శాంసన్ డకౌట్ అయి తన ఇన్నింగ్స్ను ముగించాడు. ఇక అర్ష్దీప్ సింగ్ కూడా చెన్నై సూపర్ కింగ్స్పై పదమూడు ఎకనమీతో తన నాలుగు ఓవర్లలో యాభై రెండు పరుగులు ఇచ్చాడు. ఒక్క వికెట్ మాత్రమే తీశాడు. ఇక చాహల్ కూడా సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో పదహైదు పాయింట్ ఐదు ఎకనమీతో తన నాలుగు ఓవర్లలో అరవై రెండు పరుగులు ఇచ్చాడు. కానీ ఒక్క వికెట్ కూడా తీయలేదు. ఇలా అయితే టీమిండియా కప్ కొట్టడం చాలా కష్టం. చూడాలి మరి ఏం జరుగుతుందో.